స్థానిక గౌతమ ఘాట్లో వేంచేసి ఉన్న శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం అయ్యప్ప స్వామి ఆలయంలో ఓణం సందర్భంగా ఆలయ ట్రస్టీ మంతెన కేశవరాజు సహకారంతో ప్రథమ తొలిపడి పూజా మహోత్సవం ఘనంగా జరిగింది. మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు, విజయలక్ష్మి వ్యవస్థాపకులుగా ఉన్న అయ్యప్ప ఆలయంలో ఆలయ ట్రస్టీ మంతెన కేశవరాజు ఆధ్వర్యంలో గత నలభై రోజులుగా ప్రతిరోజు గణపతి హోమాన్ని నిర్వహిస్తున్నారు. ఇదే సందర్భంలో నలభై ఒక్క రోజుల అయ్యప్ప దీక్ష పూర్తి కావడంతో ఓణంను పురస్కరించుకుని గురుస్వాముల పర్యవేక్షణలో అయ్యప్ప స్వామి పడిపూజను తంత్రి నందకృష్ణన్ నంబూద్రి జరిపించారు. అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ ఏడాది ఇదే ప్రథమ పడిపూజ కావడం విశేషం. స్వామియే శరణమయ్యప్ప శరణఘోషతో అయ్యప్ప ఆలయ పరిసర ప్రాంతాలు మార్మోగాయి. భక్తి శ్రద్ధలతో పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ప్రసాద వితరణ కూడా చేశారు.
చేస్తున్నాను. మీ అంతటి భక్తుల సమక్షంలో మేము ఉండి విశేషమైన ఈ పూజను తిలకించే భాగ్యం కలిగించిన ఈ పాలక మండలి వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంచేత అయ్యప్ప స్వామి దీక్ష అంటేనే జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం. జ్ఞానాన్ని ఆర్జించే దీక్ష అయ్యప్ప స్వామి దీక్ష. అన్ని దీక్షల కన్నా అన్ని వ్రతాల కన్నా ఉత్తమోత్తమైన దీక్ష ఏమిటంటే అయ్యప్ప స్వామి దీక్ష. అయ్యప్ప స్వామి దీక్ష అంటే సర్వమత సమ్మతం అయ్యప్ప స్వామి మతం. హిందువా క్రిస్టియనా క్రైస్తవా అని చెప్పడానికి లేదు, ముస్లిం అనడానికి అన్ని మతాలు కూడా ఆరాధించే దైవమే అయ్యప్ప స్వామిది. కొన్ని దేవతలు ఉన్నారు, వారి యొక్క మతాన్ని అనుసరించి ఉంటుంది. కానీ సర్వమత సమ్మతం అయ్యప్ప స్వామి మతం. మనకు తెలియని ఎన్నో విషయాలు ఉంటాయి. ఒక గురువులో ఒక ప్రజ్ఞ, మన భగవంతుడు అనుగ్రహం చేత గురువు కటాక్షం చేత వారికి ఒక ప్రజ్ఞ ఉంటుంది. వారిలో ఉన్న మంచిని మనం స్వీకరించి మనం తరించడానికి చేసేది అయ్యప్ప స్వామి దీక్ష. కఠోరమైన దీక్ష. దీక్షాపరంగా మీరు చేస్తున్న దీక్షలో మాకు కూడా సమభాగంగా ఈ భక్త భక్తవరులందరూ సమక్షంలో పూజ చేసుకుని మీ అందరినీ తిలకించే భాగ్యం కలిగించిన కార్యకర్తలకు విశేషంగా మంతెన కేశవరాజు గారికి చెప్పి వారిలాగా మనం నడుచుకోవాలని ప్రయత్నం చేయాలి. ఇంకేతంటే వారిని ఒక్కరినే అడుగుతున్నాను కాదు, ఈ ఆలయ కమిటీ అందరి యొక్క భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఆలయ నిర్మాణం జరుగుతుంది. వారు చేసే విశేషమైన పూజ మండలకాల దీక్షలో మనందరి భక్తుల సమక్షంలో ఈ అయ్యప్ప స్వామి పూజ నిర్వహించాలని పడిపూజ మహోత్సవం చేశారు. ఈ పడిపూజలో విశేషమైన తాంత్రికులు మంత్ర విద్యతో అనుష్ఠానం చేసి ఇక సోపానంలో ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క దేవత ఆవిస్థానం అయి ఉన్నారు. పద్దెనిమిది మెట్లు అంటే పద్దెనిమిది దేవతలు ఒక్కొక్క మెట్టు కింద ఉన్నారు. పరశురాముడిచే నిర్మించబడింది శబరిమలలో. కానీ మానవ నిర్మితమైనది ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయం ఇక్కడ శక్తి ఒక ఆవృతమై ఉంది పవిత్రమైన గోదావరి తీరంలో. ఇలా
ఈ అయ్యప్ప స్వామి గుడి కట్టడానికి చాలా వ్యయప్రయాస.
సత్యము జ్యోతిగా వెలుగునయా, నిత్యము దానిని చూడమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము స్వామి. సత్యము జ్యోతిగా వెలుగుమయా నిత్యము దానిని చూడమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము. హరిహర మానస సుతుడైన మురళ మొరలను ఆలించి ధరణిలో తాను జన్మించి పదునాలుగేళ్ళు వసించే స్వామి. నిత్యము దానిని చూడమయ్యా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము. ఘోరడవిలో బాలునిగా సర్పము నీడలో పవళింప, వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపింప. సత్యము జ్యోతిగా వెలుగుమయా, నిత్యము దానిని చూడమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము. మణికంఠాయను నామముతో పెంచిరి బాలుని మురిపెముగా, స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు.
సత్యము జ్యోతిగా వెలుగునయా, నిత్యము దానిని చూడమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోవుదము.
గురువాసములో చదివింప, గురుపుత్రుని దీవింప, మాటలు రాని బాలునకు ఆటలు వచ్చెను మహిమలతో.
స్వామి సత్యము జ్యోతిగా వెలుగునయా, నిత్యము దానిని చూడమయా.